హలో అండి. ఇప్పుడు ఈ మోడల్ కోట్ అనేది ఎలా కట్ చేయాలి, ఏంటి అనేది చూద్దాము. అయితే 11 to 12 years పాపకి మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయండి. అంటే నేను థంబ్‌నెయిల్‌లో చూపించిన పాప యొక్క పర్సనాలిటీని బట్టి మీ ఇంట్లో పిల్లలకైనా లేకుంటే మెజర్మెంట్స్ ఆల్రెడీ నేను ఎలా తీయాలి, ఏంటి అనేది నేను షార్ట్‌లో అప్లోడ్ చేశాను. ఒకసారి మెజర్మెంట్స్ అలా తీసి ఈ వీడియోని ఫాలో అయిపోండి. ఓకేనండి. ఫస్ట్ హాఫ్ ఇంచి వరకు ఖర్చుకి మార్కింగ్ వేసుకోండి కింద. ఓకేనండి. కింద వేస్ట్‌గా ఏవైనా క్రాస్ బిట్స్ ఉంటే నేను ఎలా అయితే మార్కింగ్ చేశానో అలా చేసేయండి. అయితే కోటు యొక్క హైట్ అనేది 11 ఇంచెస్ అండి. పైన ఆల్రెడీ కింద ఖర్చు తీసాను కదా, పైన ఖర్చుతో కలిపి 11.5 తీసుకోండి. ఓకేనండి. నేను చూపించిన మెజర్మెంట్లో కంపల్సరీ షోల్డర్ అనేది తీసుకోవాలండి. అయితే పాప షోల్డర్ అనేది 13 ఉందండి. అందులో సగం 6.5 పెడుతున్నాను. ఓకేనండి. మీరు కూడా కంపల్సరీ షోల్డర్ మార్కింగ్ అనేది తీసుకోవాలండి కోటుకు అనేది. ఓకేనా. అయితే బాగా నేను యాక్చువల్గా డీప్ అనేది ఆర్మ్ డీప్ అనేది అయితే షోల్డర్ ఎంత తీసుకున్నామో అంతే తీసుకోవాలండి. కాకపోతే చిన్న పాప కదా, మరీ డీప్ అవుతుందన్న డౌట్ వచ్చి నేను 6 ఇంచెస్ తీసుకున్నాను. ఓకేనా. ఒక 1 ఇంచి వరకు ఆర్మ్ హోల్ కని నేను చూపించే విధంగానే మార్కింగ్ అనేది చేసుకోండి. క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదండి, కోల్డ్ చేసింది. ఓకేనా. నేను చూపించే విధంగా మార్కింగ్ వేసుకొని ఒక హాఫ్ ఇంచి వరకు ఆల్రెడీ మనం ఖర్చుకు తీసుకున్నాం కదండి, ఆ హాఫ్ ఇంచిని మార్కింగ్ అనేది వేసుకోండి. మార్కింగ్ చేసుకొని ఫస్ట్ మన వైపు, ఓకేనండి, మన వైపు 2.5 ఇంచు వరకు మార్కింగ్ వేసుకోండి. ఓకేనండి. మార్కింగ్ వేసుకొని నేను చూసారు, గమనించారా, నేను డౌన్కి ఎలా మార్కింగ్ చేశానో మీరు అలానే మార్కింగ్ అనేది చేసుకోండి. ఓకేనండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సంఖ అనేది ఆర్మ్ హోల్ సంఖ లూజ్ అనేది ఎంత ఉండింది చూడండి. చూసి ఆ లూజ్ మార్కింగ్ వేసుకొని పక్కన ఒక 2 ఇంచు వరకు మార్కింగ్ అనేది వేసేయండి. అయితే నేను ఇంకా బ్రెస్ట్ లూజ్ అనేది చూడట్లేదండి, డైరెక్ట్గా నడుము లూజ్ చూసేస్తున్నాను. నడుము లూజ్ అనేది 5.5 వచ్చింది, అంటే 22 వచ్చింది. దాన్ని 4 భాగాలు చేస్తే 5.5 వచ్చిందండి. ఒక 1 ఇంచి యాడ్ చేసి 6.5 వరకు పెట్టుకోండి. అయితే నేను కరెక్ట్గా పెట్టానండి ఫస్ట్. మళ్ళీ డౌట్ ఏంటి వచ్చిందంటే కోట్ అనేది కొంచెం లూజ్గానే ఉంటుంది, బాగుంటుందేమో అని దీంతో నేను ఒక 1 ఇంచి గ్యాప్ ఇచ్చి మళ్ళీ మార్కింగ్ వేసానండి. కానీ స్టిచ్ వేసిన తర్వాత ఫస్ట్ నేను ఏదైతే లూజు 5.5కి 1 ఇంచ్ యాడ్ చేసి 6.5 తీసానో అదే కరెక్ట్ మెజర్మెంట్ అండి. మీరు కూడా నేను చెప్పిన విధంగానే మార్కింగ్ అనేది చేసుకొని, నేను చిన్న చిన్న మిస్టేక్స్ చేశానండి. ఆ మిస్టేక్స్ మీకు రాకుండా ఉండడం కోసమే మీకు ముందే చెప్తున్నాను. మీకు నడుము లూజ్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచి ఎందుకు యాడ్ చేయమన్నాను అంటే డాట్స్ కోసమని, ఫ్రంట్ బ్యాక్ డాట్స్ కోసమని 1 ఇంచి యాడ్ చేయమన్నాను. ఓకేనా. అండ్ ఖర్చు కూడా ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా ఉండాలండి మెజర్మెంట్స్ కుట్టిన దాని మీద, దానికి హాఫ్ ఇంచి డాట్స్కి హాఫ్ ఇంచి అండి. ఇప్పుడు నేను చూపించిన విధంగానే కటింగ్ చేసేసుకోండి. చెప్తున్నా కదా, మీకు నడుము లూజ్ ఎంత ఉంచిందో దానికి 1 ఇంచి ఎక్స్ట్రా ఉంచి దానికి మాత్రమే మీరు డైరెక్ట్ స్టిచ్ అనేది వేసుకోండి. ఓకేనండి. ప్రతి దిక్క టక్స్ అనేవి ఇచ్చుకోండి. నేను ఏ విధంగా అయితే టక్స్ ఇచ్చానో అదేవిధంగా మీరు కూడా టక్స్ అనేవి కంపల్సరీ ఇవ్వాలండి. కుట్టేటప్పుడు మనకి తడుముకోకుండా స్పీడ్ స్పీడ్గా పని అవుతుందండి. ఓకేనా.
ఇప్పుడు ఓపెన్ ఉన్నది మన వైపు పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నానండి. కింద ఏవైనా క్రాస్ పీసెస్ ఉంటే అవి కట్ చేసేయండి ఫస్ట్. కట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఫ్రంట్కి 2 ఇంచు ఉన్నట్టుగా కట్ చేసుకోండి. అదే పెద్దవాళ్ళకైతే 3 ఇంచి అండి, చిన్న పాప కదా అందుకని ఒక 2 ఇంచి వరకు అయితే సరిపోతుంది. మనకి అది దేనికంటారా, ఫ్రంట్ కాలర్ ఫోల్డింగ్ అండి. ఓకేనా? ఫ్రంట్ కాలర్ ఫోల్డింగ్ కోసమే నా 2 ఇంచ్ అనేది తీసుకున్నాను. పెద్దవాళ్ళకైతే 3 ఇంచి వరకు ఉండాలండి. ఇప్పుడు ఆ 2 ఇంచి పక్క నుంచి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, అది వెయ్యాలండి. మీకు నేను చెప్పేది అర్థమవుతుంది కదా, నేను చూపించే విధంగానే మీరు ఫాలో అయిపోండి, చాలా నీట్గా వస్తుందండి. ఆల్రెడీ తమ్మునిల్లో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. కాకపోతే నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి. నేను చెప్తున్నా కదా నడుము లూజ్ ఎంత వచ్చిందో అంతే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మీరు దానికి డైరెక్ట్ స్టిచ్ అనేది వేయాలండి. ఓకేనా? నేను చూపించిన విధంగా మొత్తంగా మార్కింగ్ వేసుకొని నేను ఎలా అయితే చూపిస్తున్నానో గమనించారు, అక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ చేసానా, మీరు కూడా డౌన్ చేసే కట్ చేయాలి. ఓకేనండి, నేను అలానే కట్ చేస్తాను, మీరు అలానే కట్ చేసుకోండి. ఇప్పుడు కట్స్ ఎక్కడెక్కడ ఇచ్చానో ప్రతి దిక్క మీరు కటింగ్స్ అనేవి పెట్టుకోండి. నేను చూపించే విధంగానే పెట్టుకోండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి, నేను కంపల్సరీ క్లియర్ చేస్తాను. ఓకేనండి. ఇప్పుడు 2 ఇంచు పెట్టానండి. నెక్ ఇప్పుడు ఎలా అయితే నేను చూపిస్తున్నానో అలానే పెట్టుకోండి. నెక్ డీప్ అనేది కోటుకు కదండి 2.5 పెట్టాను. ఓకేనా? మీరు ఆ 2.5కే మార్కింగ్ వేసుకోండి. అదే పర్సనాలిటీ అయితే, లేదు కొంచెం పెద్ద పర్సనాలిటీ అయితే 3, అంతకన్నా ఎక్కువ వద్దండి. ఓకేనా? నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా ఫస్ట్ మార్కింగ్ వేసేయండి. మార్కింగ్ వేసేసి అక్కడ పావు తక్కువ ఒకటి పెట్టండి. ఓకేనండి. చూడండి నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఒక్కటికి 2 సార్లు చూడండి, ఏమైనా అర్థం కాకపోతే. కిందన కూడా ఒక హాఫ్ ఇంచి లేదా పావు ఇంచికి ఒక గీత ఎక్స్ట్రా కిందన కూడా మార్కింగ్ వేసేసి ఈ చివరి నుంచి ఇప్పుడు కింద మార్కింగ్ చేసాం కదండి, దానికి ఒక లైన్ అనేది కొట్టండి. ఓకేనండి. ఇప్పుడు అక్కడ పావు తక్కువ 1 ఇంచికి మార్కింగ్ పెట్టాం కదా, దాన్ని కిందకు కూడా మార్కింగ్ వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు దీనికి జస్ట్ మార్కింగ్ వేసాను కదండి. మార్కింగ్ వేసిన దానికి లో షేప్ అనేది తీయండి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, లో షేప్ తీయాలి. ఓకేనండి. మధ్య మధ్యలో ఎందుకు లేస్తున్నానండి, మా చంటిది వచ్చేస్తుందండి, అందుకని మధ్య మధ్యలో లేవటం కట్ చేయటం ఎప్పుడు నా వీడియోలో ఉండే ప్రాసెస్ అండి ఇది. ఓకేనా? మీకు డిస్టర్బెన్స్గా ఉంటే సారీ. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు మనం మెయిన్ పార్ట్ అనేది తీసుకుందాం. లైనింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ఏ విధంగా అయితే చూపించానో ఓకేనండి, తీసేసుకోండి. అవి ఎలాగో మనకు తెలుసు కదా, అందుకని అవి నేను చూపించలేదు. హ్యాండ్స్ అనేవి పఫ్ స్లీవ్ పెట్టాను కదండి, 3/4 అని పఫ్ స్లీవ్ కదా, అందుకే ఇది క్లియర్గా చూపిస్తున్నాను. ఓకేనా? కింద ఒక హాఫ్ ఇంచ్ వరకు ఖర్చుకు అనేది ముందు మార్కింగ్ చేసేయండి. హ్యాండ్ హైట్ అనేది మొత్తం మెజర్మెంట్స్ మీకు క్లియర్గా చెప్పానండి, ఎలా తీసుకోవాలి ఏంటి అనేది. మీరు మెజర్మెంట్స్ తీసుకొని ఫస్ట్ టైం అయినా పర్వాలేదు ట్రై చేయండి. ఓకేనా?
అయితే హ్యాండ్ హైట్ అనేది 12 ఇంచి వచ్చిందండి. ఓకేనా? నెక్స్ట్ పైన వచ్చేసి ఒక 2.5 ఇంచి ఎక్స్ట్రా పెడుతున్నాను. అండ్ డౌన్ కూడా 2.5 ఇంచే పెడుతున్నానండి. ఓకేనా? తర్వాత ఆర్మ్ హోల్ లూజ్ అనేది 6 వచ్చిందండి. హాఫ్ ఇంచ్ కలిపి 6.5. మెజర్మెంట్స్ ఎలా అయితే తీసారో దాన్నే ఫాలో అయిపోండి. నేను కొన్ని కొన్ని ఎక్స్ట్రాలు చేయటం వల్ల నాకు అది లూజ్ వచ్చిందండి. నేను అవన్నీ చెప్తూ ఉంటాను వీడియోలో, మీరు దీన్ని నేను చెప్పే విధంగా మీరు ఫాలో అయిపోండి. ఓకేనా? నేను చూపించే విధంగా మార్కింగ్ వేసేసుకోండి. లూజ్ అనేది ఒక అరించి ఖర్చుతో కలిపి లూజ్ అనేది పెట్టేసుకోండి. మెజర్మెంట్స్ తీసి కుట్టారంటే ఎప్పుడైనా కూడా హాఫ్ ఇంచి లూజ్ అనేది తీసుకోవాలండి. ఓకేనా? మీకు ఇదే చెప్తున్నాను. ఎప్పుడైనా మెజర్మెంట్స్ మీద మీరు కుట్టాలి అనుకుంటే మనం తీసుకునే దానికి 4 భాగాలు చేసి దానికి హాఫ్ ఇంచి ఖర్చు అనేది ఇవ్వాలి. అవే డాట్స్ ఉన్నాయి, అదే ఖర్చు కాదు, హాఫ్ ఇంచి లూజ్ అనేది మనం పెట్టుకోవాలండి. అదే డాట్స్ ఉన్నదైతే 1 ఇంచి లూజ్ తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ చేసో అదే విధంగా కటింగ్ అనేది చేసేయండి. అయితే నేను ఏం చేశానంటే మొత్తం లైనింగ్లన్నీ జాయిన్ చేస్తాను. ఇంకా అన్నీ చూపిస్తే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా మొత్తం లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ అనేది జాయిన్ చేసేసాను. ఓకేనండి. నేను ఈ కోట్ కోసమని స్టిఫ్గా ఉండడం కోసమని రా సిల్క్ అనేది తీసుకున్నాను. సారీ అండి, రా సిల్క్ కాదు, టిష్యూ తీసుకున్నానండి. ఓకేనా? అంటే స్ట్రాంగ్గా ఉండడం కోసమని. ఇప్పుడు ఆల్రెడీ మనం మార్కింగ్ వేసాం కదండి, ఆ మార్కింగ్ ప్రకారం ఓకేనండి. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే కటింగ్ చేస్తున్నానో గమనించారు కదా, రెండు పెట్టేసుకోండి. ఆల్రెడీ ఫ్రంట్వి మొత్తం అన్ని జాయిన్ చేసేసాం కదా, రెండు ఒకేసారి పెట్టి నేను చూపించే విధంగానే ఆల్రెడీ ఒకవైపు మార్కింగ్ అయి ఉన్నదంటే ఆటోమేటిక్గా కిందన కూడా కటింగ్ అయిపోద్ది కదా. నేను చూపించే విధంగానే పెట్టి ఒకేసారి మొత్తం కట్ చేసేయండి. మొత్తం అంటే ఏంటి, బ్యాక్ పార్ట్ కదండి, ఫ్రంట్ పార్ట్. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించే విధంగా స్టిచ్ అనేది వేసేయండి ఫస్ట్. అంటే అది మనం కట్ చేసేసాం కదా, క్లాత్ అనేది కొంచెం ఎక్కడ లూజ్ ఉన్నా చేసినా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే మొత్తం ముందు లాగుతూ నీట్గా స్టిచ్ అనేది వేసేయండి, లూజ్ లేకుండా ఉండడం కోసమని. ఓకేనా? ఇప్పుడు నేను కట్ చేసింది మీకు అర్థమవుతుంది కదా, ఒకవేళ అర్థం కాకపోతే వెనక్కి తిప్పి చూడండి. ఈ వీడియో మధ్యలో ఉంటుండగానే ఒక కస్టమర్ వచ్చారండి. అంటే ఎల్లో కలర్ లెహంగా వీడియో నేను పెట్టాను, ఒకసారి చూడండి ఆ కస్టమరు. ఓకేనా? ఇంకా మైండ్ సెట్లో ఉన్నాను. ఓకేనండి. ఇప్పుడు నేను ఇక్కడ ముప్పావు ఇంచి పెట్టాను కదండి, దానికి కింద దానికి కూడా మార్కింగ్ అనేది వేసుకోండి. ఓకేనండి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మార్కింగ్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కోటు హైట్ ఎంత తీసుకున్నాం మనం, 12.5 తీసుకున్నాం కదా ఖర్చుతో కలిపి. ఆ ఖర్చుతో కలిపే 5.5 ఇంచు వెడల్పు అంటే 12, మొత్తం 12.5 మొత్తం కోట్ ఎంత హైట్ ఉందో అంత హైట్ క్లాత్ అనేది తీసుకోండి. 2 పీసెస్ తీసుకోండి. ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు మనం అక్కడ క్రాస్ పీస్ ఒకటి కట్ చేసాం కదండి, దాన్ని ఇలా లైనింగ్ మెయిన్ క్లాత్ మీద వేసి మార్కింగ్ అనేది వేయండి. ఓకేనా?
ఇది కోట్ ఫోల్డింగ్ అండి. మీరు టిష్యూ క్లాత్ని మీరు తీసుకోండి, ఓకేనా. అయితే దీనికి ఆపోజిట్లోనే పెట్టి నేను చూపిస్తున్న విధంగానే మార్కింగ్ వేయండి, ఓకేనండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి, ఓకేనా, చెప్తాను. చూడండి ఎలా అయితే మార్కింగ్ వేసామో అలాగే మీరు కూడా మార్కింగ్ అనేది వేసుకోండి. నేను అలా మామూలు కొట్టానండి, స్కేల్తో కొడితే ఇంకా స్ట్రైట్గా వచ్చేస్తుంది, ఓకేనండి. ఇప్పుడు నేను ఎలా పెట్టానో గమనించారా? కింద వైపుకు పెట్టాను అనమాట. వెడల్పుగా వచ్చింది, కింద వైపు పెట్టాను. ఒకటికి రెండు సార్లు మీరు మళ్ళీ గమనించండి. వెడల్పుగా పెట్టింది కిందకు పెట్టి, తక్కువ పెట్టింది మీదకు పెట్టాను. మీరు నేను చూపిస్తున్న విధంగానే కుట్టు అనేది వేసేయండి ఫస్ట్, ఓకేనండి. గమనిస్తున్నారు కదా, ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఆ వెడల్పుగా ఉన్నది కిందకు పెట్టండి, పైన క్రాస్ అనేది తక్కువ వచ్చింది మీదకు పెట్టండి. అక్కడ ఒక పాయింట్ దించి మళ్ళీ పైకెత్తి మళ్ళీ కింద దించి ఆ రౌండ్ అనేది ఇప్పుడు ఇక్కడ 3/4 ఇంచి పెట్టాను కదా, అక్కడ వరకు మాత్రమే స్టిచ్ వేసి అక్కడ రఫ్ చేయండి, ఓకేనండి. నేను చెప్పేదానికంటే చూసేదే క్లియర్గా అర్థమవుతుంది. నాకు జలుబు చేయడం వల్ల వాయిస్ కూడా పర్ఫెక్ట్గా బాగా రావటం లేదండి, ఓకేనా. ఇప్పుడు నేను చూపించే విధంగానే కటింగ్ అనేది చేసేయండి. మీకు కనుక నేను కుట్టే విధానం, నేను చెప్పే విధానంగా నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. కోట్ కుట్టడం అనేది అలా ఎవరికైనా తెలియకపోతే. అయితే ఇప్పుడు మనం పీస్ తీసుకున్నాం కదండి, దీన్ని ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ అనేది వేసేయండి. నేను ఎలా ఫోల్డింగ్ వేస్తున్నాను ఏంటి అనేది ఒకటికి రెండు సార్లు చూడండి, ఓకేనా. ఇదిగోండి, ఇప్పుడు స్టిచ్ వేసేసాం కదా ఆల్రెడీ. ఇప్పుడు దాన్ని తిప్పండి. అక్కడ కోని ఇప్పుడు దించమన్ననే ఫూట్ అనేది ఆ దించటం దగ్గర ఒక ఇది పెట్టి, ఓకేనా, సూది లాంటిది ఏదైనా సూదిగా ఉన్నది పెట్టి తొయ్యండి. తోస్తే అలా సూదిగా వస్తుందండి, ఓకేనా. ఇప్పుడు మనం అక్కడ మార్కింగ్ అనేది ఏంటో అర్థమైంది కదా మీకు. 3/4 ఇంచు పెట్టాను కదా, దాని మార్కింగ్ అండి అది. దీనికి దానికి కూడా సేమ్ రెండు కూడా అలానే ప్రిపేర్ చేసేసుకొని మంచిగా ఆ ఫోల్డింగ్ మీద ఐరన్ అనేది చేసేయండి, ఓకేనండి. ఐరన్ చేస్తేనే బాగా వస్తుందండి, ఐరన్ కంపల్సరీ చేయాలి, ఓకేనా. ఇప్పుడు ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ని తీసుకొని మనం ఆల్రెడీ ఇక్కడ డీప్ అనేది పాతొక్క 1 ఇంచు పెట్టుకోండి సరిపోతుంది, 3/4 ఇంచు అండి పెట్టుకొని అలా మార్కింగ్ వేసేసుకొని షోల్డర్కి ఆల్రెడీ 2.5 పెట్టుకున్నాం కదా, జస్ట్ చిన్న రౌండ్ అనేది ఇచ్చేయండి, ఓకేనా. చిన్న రౌండ్ ఇచ్చేసి కటింగ్ అనేది చేసేయండి కాలర్ కండి అది. మీకు ఏమైనా అర్థం కాకపోతే ఒక్కసారి అడగండి, ఏమనుకోకండి ఎన్నిసార్లు చెప్తున్నానండి. అంటే కోట్ అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, అందుకని నేను చెప్తున్నాను.
అలా ఎక్స్ట్రా వచ్చినవి ఏవైనా ఉంటే కట్ చేసేయండి. కట్ చేసేసి జాయింట్ అనేది చేసేయండి. షోల్డర్స్ రెండు జాయిన్ చేసేయండి. ఓకేనా? జాయిన్ చేసేసానండి. దాన్ని రివర్స్ తిప్పండి. ఓకేనా? మీరు కంపల్సరీ ఫ్రంట్ మనం కాలర్కి ఐరన్ అనేది చేయాలండి. బ్యాక్ సైడ్ మిడిల్కి పెట్టేసి చిన్న కటింగ్ అనేది ఇవ్వండి. కటింగ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని ఈ చివరి దగ్గర నుంచి కొలవండి. నేను ఎలా కొలుస్తున్నానో గమనిస్తున్నారు కదా, ఒకవైపు తిప్పుతూ ఇంకోవైపు వదులుతున్నాను, అందుకే టేప్ అనేది తిరుగుతుంది. మీరు కూడా అలానే చేయండి. ఓకేనండి. ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళైతే ముందు మామూలుగా కొంచెం పెద్ద కాస్ట్లీ క్లాత్ మీద కాకుండా మామూలుగా ఉన్న క్లాత్ మీద ట్రై చేయండి. యాక్చువల్గా ఫస్ట్ కుట్టిన వాళ్ళకైనా బాగా వస్తుందండి, అంత వివరంగా చెప్తున్నాను. ఓకేనా? ఒకటికి రెండు సార్లు మళ్ళీ వీడియో చూపిస్తున్నాను, గమనించండి. ఓకేనండి. గమనిస్తున్నారు కదా, చెయ్యి వదిలితే ఎలా తీసుకుంటున్నాను, 12.25 వచ్చింది. ఓకేనండి. ఇప్పుడు ఏం చేస్తారంటే లైనింగ్ అనేది తీసుకోండి. లైనింగ్ తీసుకొని మనకి 12.25 వచ్చింది కదండి, అందులో సగము 1 6 ఒక గీత వచ్చిందండి. దానికి ఒక పావించి యాడ్ చేశాను. ఓకేనా? అర్థమవుతుంది కదా. మనకి వచ్చిన 12.25ని సగం చేశాను. సగం చేస్తే 6 ఒక గీత వచ్చింది. అయితే ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు అటువైపు 3 ఇంచీలు తీసాను, క్లోజ్డ్ వైపు ఏమో 2.5 ఇంచు తీసాను. మీరు గమనించారా లేదా, అటువైపు ఓపెన్ అనమాట, ఇటు సైడ్ క్లోజ్డ్. అటు సైడ్ 3 తీసాను, ఇటు సైడ్ 2.5 తీసాను. జస్ట్ ఇక్కడ చిన్న రౌండ్ కోసమని చిన్న గీత. ఓకేనండి. నేను ఏ విధంగా కుడుతున్నానో అదే విధంగా తీసుకోండి. ఓకేనా. అటు సైడ్ ఓపెన్ అన్నాను కదా, అందుకే అటు సైడ్ కట్ చేసేసాను. ఇటు సైడ్ క్లోజ్డ్ అండి. క్లోజ్డ్ వైపు 2.5, ఓపెన్ వైపు 3 అండి. అండ్ నెక్స్ట్ కింద కూడా ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసి నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదిగోండి, మీకు ఒకసారి చూపించడం కోసమని అలా తీసాను. రెండు ఒకసారి అలా పెట్టేసుకొని జస్ట్ రౌండ్ వచ్చినట్టు, రౌండ్ రావడం కోసమని చిన్నదండి, ఎక్కువ కాదు. నేను చూపిస్తున్న విధంగానే కటింగ్ అనేది చేసుకోండి. నెక్స్ట్ ఈ చివరి కూడా చిన్నదండి, ఎక్కువ కాదు, పావు ఇంచు కంటే చాలా తక్కువ. మీరు గమనిస్తున్నారో లేదో, అంటే రౌండ్ కోసం అండి. అదిగోండి కటింగ్ అనేది అయిపోయింది. సేమ్ ఇదే విధంగా మెయిన్ క్లాత్ కూడా తీసేసుకోండి, 2 పీసెస్. అయితే మీకు క్లాత్ అనేది ఎంత తీసుకోవాలనేది నేను చెప్పలేదు కదండి. నేను టిష్యూ ఏమో 1 మీటర్ తీసుకున్నానండి. తీసుకోండి, 1 మీటర్ తీసుకోండి. అండ్ కింద లెహెంగాకి, లంగాకి ఏమో గౌన్కి ఏమో 2 మీటర్స్ తీసుకున్నానండి. అంటే బాగా పన్న ఎక్కువ ఉందండి పొడుగు, అందువల్ల 2 మీటర్స్ సరిపోయింది. ఓకేనా. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదేవిధంగా లైనింగ్ క్లాత్ కూడా ఫోల్డింగ్ మాత్రం మర్చిపోకండి. తీసేసుకొని మొత్తంగా రెండు కూడా లైనింగ్కి జాయిన్ చేసేయండి. జాయిన్ చేసేసిన తర్వాత రెండు ఆపోజిట్లో పెట్టుకొని ముందు జాయింట్ అనేది వెయ్యండి. ఓకేనండి. ఆపోజిట్ అంటే అర్థమైంది కదా, అంటే రెండు షైనింగ్ క్లాత్లు రెండు ఒకవైపే రావాలండి. పెట్టుకొని మా స్టిచ్ అనేది వేయండి. నేను ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నానో అదే విధంగా మీరు కూడా స్టిచ్ అనేది వేయండి. ఓకేనా? చూడండి, నేను ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నానో అలాగే మీరు కూడా వేయండి. వేసేసిన తర్వాత దాన్ని రివర్స్ అనేది తిప్పండి. ఓకేనా? రివర్స్ తిప్పి దీన్ని కూడా ఐరన్ చేయాలండి. అయితే మనకు కొంచెం ఆత్రం ఎక్కువైంది, ఆ కటింగ్స్ చేయలేదు, అందుకే అక్కడ కోనీలు కరెక్ట్గా రాలేదు. మీరు కటింగ్స్ చేయండి. ఓకేనా? కరెక్ట్గా తిప్పితే ఇప్పుడు కోని అనేది కరెక్ట్గా వస్తుంది. ఏదైనా టర్నర్ స్కూర్ లాంటిది ఏమైనా ఉంటే దాంతో జస్ట్ ఇలా తోస్తే సూదిగా వచ్చేస్తుందండి. ఓకేనా? తీసేసిన తర్వాత ఇది కూడా ఒకసారి ఐరన్ చేయాలండి. మనకి ఐరన్ చేస్తే మనకి స్టిఫ్గా నిలబడిపోతుంది. ఐరన్ చేసేసానండి. అయితే బకరం వేయలేదు నిలబడుతుందంటే అవసరం లేదండి, ఉంటే వెయ్యండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అంటే ఓన్లీ టిష్యూ క్లాత్ అయితేనండి, అంటే మనకి క్లాత్ అనేది గట్టిగా ఉంటే ఆటోమేటిక్గా పర్వాలేదు నిలబడుతుందండి. ఇప్పుడు నేను గమనిస్తున్నారా, నేను ఎలా అయితే కాలర్ అతుకుతున్నాను చూడండి. ఆ చివర ఫస్ట్ కిందది పట్టుకున్నానండి, ఒకటికి రెండు సార్లు చూడండి. కింద పట్టుకొని పైది ఒకటి దాన్ని తీసేసాను. తీసేసి కాలర్ 2 కదండి, రెండు కలిపి కుట్టు వేసాను కదా, అందులో కింద దాన్ని పట్టుకోండి. ఆ కింద కొమ్మును కూడా అందులోనే కలిపేయండి. మీకు అర్థం కాకపోతే మరికొక్కసారి చూడండి నేను చెప్తున్నది కూడా. కాలర్ జాయింట్ తెలిసిన వాళ్ళకి ఆటోమేటిక్గా ఇది తెలుస్తుందండి, తెలియని వాళ్ళకైనా క్లియర్గానే అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఆ కింద మనకి కొమ్ము వచ్చింది కదండి ఎక్స్ట్రా, దాన్ని కూడా ఇందులోనే కలిపేయండి. ఓకేనా? అది మొత్తంగా జాయింట్ అనేది చేసుకెళ్ళిపోండి. ఉండి చూపిస్తుందని చూడండి, ఒక్కసారి గమనించండి. ఒకవేళ క్లారిటీ ఏమైనా తగ్గితే కొంచెం క్లారిటీలో పెట్టుకొని చూడండి. ఓకేనా? ఇదిగోండి, నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా మీరు కూడా ఎక్కడి వరకు ఉందో అక్కడ మీకు తెలియడం కోసమని నేను మళ్ళీ మార్కింగ్ చేశానండి. అక్కడ వరకు తెచ్చాక దీనికి కూడా కిందనున్న ఎక్స్ట్రా క్లాత్ని ఇందులో కలిపేయండి. ఓకేనా? నేను ఇంకా చూపించలేదు. ఇదిగోండి స్టిచ్ అనేది వేసేసాను. తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని తీసి పెట్టేసి లోపలికి తోసేయండి. తోసేసి ఈ పైన వచ్చిన దాన్ని కూడా చిన్న ఫోల్డింగ్ అనేది వేయండి. గమనిస్తున్నారు కదా నేను చూపెట్టింది. ఫోల్డింగ్ వేస్తూ స్టిచ్ వేయడం స్టార్ట్ చేయండి. రఫ్ చేయండి చివర. ఓకేనా? చివర రఫ్ చేసి ఆ ఖర్చులు ఉన్నాయి కదండి, వాటిని లోపలికి పెట్టేయండి. లోపలికి పెట్టేసి స్టిచ్ అనేది వేయడం స్టార్ట్ చేయండి. చూడండి స్టిచ్ అనేది వేస్తున్నాను.
ఇదిగోండి, మీకు ఎక్కడ క్లాత్ అనేది బయటికి రాకుండా నీట్గా ఉండడం కోసమని ఇలా చేస్తున్నానండి. మనకి ఫినిషింగ్ మెయిన్ ఇంపార్టెంట్. గమనిస్తున్నారు కదా, మొత్తం అన్ని క్లాత్లు ఎక్కడైనా దారపోగులు ఉన్నా కట్ చేసేయండి. అడ్జస్ట్ చేస్తూ ఫస్ట్ టైం అయితే ఎవ్వరికి పర్ఫెక్ట్గా వచ్చేది, ట్రై చేస్తేనే వస్తుంది. ప్రతి వీడియోలో ఇది ఒక కామన్ అయిపోయింది అనుకోకండి. అంటే కొంచెం కొత్త వాళ్ళు ఏంటంటే నాకు ఇది రాదేమో అని డిస్క్రైబ్ అయిపోయే వాళ్ళ కోసం నేను ఇలా చెప్తాను, ట్రై చేయండి అని. ఓకేనా, అయిపోయిందండి. ఇదిగోండి, అయితే ఎక్కడెక్కడైనా దారపోగులు ఉంటే అవన్నీ తీసేయండి. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ ఏంటైందంటే గమనిస్తున్నారా, రెండు అనేవి దగ్గరికి వచ్చేసాయి. ఇది ట్రిక్ అండి. ఏం చేస్తారంటే ఒక 1 ఇంచి వరకు మనకి కోని ఎలా వస్తుంది అనేది మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుందండి. స్టిచ్ చేశాక ఫోల్డింగ్ అనేది వేయండి. కింద కాలర్ ఉంది కదా, దానిని చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ వేసి ఒకసారి ఐరన్ చేయండి. లేకపోతే ఫోల్డింగ్ వేసిన దగ్గర చిన్న కుట్టైనా చేతి పని చేసేయండి. ఓకేనా, చేత్తో నేను గమనిస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చింది చూసారా షేప్ అనేది. ఓకేనా, నేను చూపిస్తున్న విధంగానే పెట్టేసి ఒకసారి ఐరన్ చేయండి. ఐరన్ చేస్తే ఆటోమేటిక్గా నిలబడిపోతుంది. కాకపోతే ఏం చేస్తారంటే ఆ ఫోల్డింగ్ వేసిన దగ్గర చిన్న కుట్టు అనేది కిందకి చేతి పని సూది దారంతో కుట్టేయండి. నెక్స్ట్ హ్యాండ్కి పఫ్ అనేది ఎలా కుట్టాలి అనేది చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఓకేనా, గమనిస్తున్నారో లేదో, ఇక్కడ మనకి పైకి పఫ్ ఒక 2.5 ఇంచ్ ఎక్స్ట్రా తీయటం వల్ల క్లాత్ ఏటవుతుందంటే కుచ్చులు పెడుతుంటే పై పైకి వచ్చేస్తుంది. అలా కాకుండా మనకి కింద అడ్జస్ట్ చేయాలి. లెఫ్ట్ సైడ్ అడ్జస్ట్ చేస్తూ రైట్ సైడ్ కుచ్చులు పెట్టాలి. ఓకేనండి, పెడుతూ మనకి ఎక్కడి వరకు అయితే టక్స్ ఇచ్చామో అక్కడ వరకు పఫ్ అనేది వేసేయండి. నేను నెక్స్ట్ కింద ఫోల్డింగ్ వేసి స్టిచ్ అనేది వేసేయండి. ఈ ఫ్రాక్ అసలు యాక్చువల్గా ఈ క్లాత్ తీసుకొని దగ్గర 5 సంవత్సరాలు అవుతుందండి. మాకు డ్రెస్సులు కుట్టుకుందామని తీసుకున్నాం. చవితికని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. మా అక్కల పాపది, తమ్నేల్లో పెట్టిన అమ్మాయి మా అక్కల పాప అండి. నవంబర్ 2 బర్త్డే పాపకి. ఇప్పుడు మనకు తుఫాన్ వల్ల 4 డేస్ హాలిడేస్ ఇచ్చారు కదా అందరికీ. చూడండి, మార్కింగ్ వేసుకోండి, ఇటు అటు కూడా మార్కింగ్ వేసుకొని ఫోల్డింగ్ అనేది చేసేయండి. అయితే నవంబర్ 2 తన బర్త్డే అవటం వల్ల అలాంటి లేస్ ఒకటి సెట్ అయ్యిందండి. లక్కీ లక్కీ మా పాపదంతా లక్కీ లక్కీగా సెట్ అయ్యిందండి. అసలు నేను సెట్ అవ్వదు ఎలాగ బోర్డుగా ఉంటుంది అనుకున్నాను, కానీ బాగా సెట్ అయింది. అది కూడా స్టిచ్ అనేది వేసేయండి. తన బర్త్డే కోసం ఏటి అవుట్ఫిట్ ఏటి చేద్దాం ఏటి చేద్దాం అని చూస్తూ ఉండగా మొత్తం వార్డ్రోబ్ అంతా వెతికితే ఈ క్లాత్ ఒకటి దొరికిందండి. ఇంకా అలా థింక్ చేస్తూ థింక్ చేస్తూ లాస్ట్కి ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్లో బాగుందక్క అని ఒక్క మెసేజ్ పెట్టండి. చిన్న హ్యాపీ మూడ్ అండి, అంతే. ఎవరైనా ఒక్క కామెంట్ పెడితే అబ్బా నాకు కామెంట్ వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవుతాను. ఓకేనా అండి. నెక్స్ట్ బ్లౌజ్ వీడియోస్ అవి పెడుతున్నానండి చాలా. ఒక వీడియో అయితే 2.6K వచ్చిందండి. ఒకసారి చూడండి ఫ్రంట్ నెక్ డిజైన్ బ్లౌజ్కి. ఓకేనా? రెండు పక్కల కూడా లేస్ అనేది అలా వేసేయండి. అండ్ హ్యాండ్స్కి కూడా వేసేసి లో షేప్ అనేది తీసుకోండి. హ్యాండ్స్ కూడా లో షేప్ తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇదిగోండి షేప్ ఇలా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే మా అమ్మాయి కుట్టడం ఇది ఫస్ట్ టైము, అందువల్ల నాకు బాగా ఏదైనా ఇంట్లో పిల్లలు కుట్టామంటే ఒక చిన్న ఇది ఉంటుంది కదండి, అంటే బయట వాళ్ళకైనా ఉంటుంది, కాకపోతే ఎప్పుడు కుట్టలేదు కదా తనకి ఈ మోడల్, అందుకని. ఓకేనా? ఇప్పుడైనా ఆ తుఫాను వల్ల అయ్యింది, అది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండిపోవడం వల్ల. మా ఇంటి దగ్గర అయితే నాకు జాకెట్లు కుట్టుకునేసరికి సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు నేను చూపించే విధంగానే హ్యాండ్స్ అనేది అటాచ్ చేసేయండి. అయితే హ్యాండ్స్ ఎప్పుడు అటాచ్ చేసినా నేను మిడిల్ నుంచి అటాచ్ చేసుకుంటానండి. మీరు గమనించారో లేదో నా వీడియోలో. ఓకేనా? అలా మిడిల్ నుంచి అటాచ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఏదైనా మిడిల్ పాయింట్, హ్యాండ్కి మిడిల్ పాయింట్ ఉంటే అది కరెక్ట్గా మిడిల్ నుంచే వస్తుందండి. లేదంటే అంచు అనేది కొంచెం సైడ్కి వెళ్ళడం అలా ఉంటుంది. ఓకేనండి. అయితే డాట్స్ అనేవి వేసుకోండి. బ్యాక్ డాట్ ఏంటంటే కొంచెం పొడవుగా వేయాలండి. ఫ్రంట్ డాట్ అనేది 4 ఇంచెస్ వరకు వేస్తే సరిపోతుంది. డాట్స్ వేయడం వల్ల కొంచెం షేప్ అనేది నీట్గా వస్తుంది. అదిగోండి మా చంటిది. <laughs> ఓకేనా? ఇప్పుడు నేను చూపించే విధంగానే ఫ్రంట్ బ్యాక్ కూడా డాట్స్ అనేవి వేసేయండి. వేసేసి నడుము పట్టి కూడా తిప్పేయండి. ఇంకంతా చూపించలేదు, కొంచెం వీడియో అనేది లాగ్ అవుతుంది. నడుము పట్టి కూడా తిప్పేసిన తర్వాత నేను సంక దగ్గర ఏం చేశానంటే కొంచెం మనకి ఇది టిష్యూ క్లాత్ కదా, గుచ్చే అవకాశం ఉంటుందని లైనింగ్ అనేది క్రాస్గా పీస్ తీసి జాయిన్ చేసేసానండి. అంతేనండి, చివరికి వచ్చేసింది. ఇప్పుడు లూజు చూసుకొని మనం మొత్తం జాయిన్ చేసేయాలండి. మీకు చెప్తున్నాను కదా, ఇదేనండి నేను అది ఫస్ట్ స్టిచ్ వేసాను, మళ్ళీ లూజ్ వచ్చిందని మళ్ళీ వేసాను. Because కేవలం నేను ఎక్స్ట్రా పెట్టుకోవడం వల్ల. మీరు అలా కాకుండా డైరెక్ట్గా ఫస్ట్ నేను ఏ విధంగా అయితే చెప్పానో దానికే ఫాలో అయిపోండి. ఓకేనండి. ఇంకా చాలా లూజ్ వచ్చిందండి నాకు, మళ్ళీ నేను స్టిచ్ వేసాను. ఇంకా మొత్తం అంతా చూపించలేదు, చివరికి వచ్చేసరికి అలా వచ్చింది. ఓకేనా? సెకండ్ వైపు కూడా మీరు స్టిచ్ అనేది వేసేసుకోండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే పదే పదే చెప్తున్నాను ఏమనుకోకండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. అండ్ లైక్ కూడా చేయండి మీకు నేను చెప్పే విధానంగా నచ్చితే. చూడండి, ఫస్ట్ గీత మీదే మీరు మార్కింగ్ చేశారు కదా, దాని మీదే స్టిచ్ వేయండి. నేను అలా వేయకపోవడం వల్ల మళ్ళీ మళ్ళీ వేశాను. ఓకేనండి. వీడియో అనేది ఎండింగ్కి వస్తుంది. చూడండి, తిప్పిన తర్వాత ఇలా వచ్చింది. అక్కడ చిన్న చేతి పని చేయండి, మర్చిపోకండి. ఓకేనా? పైన కాలర్ కూడా చిన్నపిల్లలు కదా, ఎలా పడితే అలా పెట్టుకోలేరు. పైన కాలర్ దగ్గర కూడా చిన్న స్టిచ్ అనేది వేసేయండి. ఓకేనా? Thank you.